Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ మండే రోజు లాగండి, కార్తీక సోమవారం. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ సిక్స్కే లెగిసాను అనమాట. పిల్లలు అయితే స్కూల్కి పంపించలేదు, ఈరోజు అయితే ఊరు వెళ్దామని చెప్పేసి. ఇంకా నేను ముగ్గులు అవి పెట్టేసి తలస్నానం చేసేసా. మా హస్బెండ్ కూడా తలస్నానం చేసి పూజ అయితే చేస్తున్నారు. నేనైతే టిఫిన్ రెడీ చేస్తున్నాను. ఇంకా టిఫిన్ అందరం టిఫిన్ చేసేసి రెడీ అయిపోయాము అనమాట. ఇంకా నేను కూడా దే దేవునికి దండం పెట్టేసుకుని ఇంకా స్టార్ట్ అవుతున్నాము. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి ఈరోజు. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఎర్రకాలువ దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాము. గుడి దగ్గరికి ఎర్రకాలువ పక్కనే వెలిసారనమాట శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారు. ఈ మొన్న తుఫాన్కి కాలువ కూడా అసలు ఇంత వాటర్ ఉండదండి. ఈ తుఫాన్ వల్లనే ఇంత వాటర్ అయితే ఉందండి, లేకపోతే ఇంకా తక్కువగానే ఉంటుంది. ఇంకా ఈరోజు అయితే చాలా ఫేమస్ అయిన మా వెస్ట్ గో ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరిలో చాలా ఫేమస్ అయిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే ప్రతి సంవత్సరం వస్తాం మేము. ఇక్కడైతే పాలు అయితే పొంగిస్తాము. నా చిన్నప్పటి నుంచి నేను ప్రతి సంవత్సరం వస్తాను. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి ఇక్కడ స్వయంగా ఎర్రకాలువ పక్కన మద్ది చెట్లు వెలిసారండి. శ్రీ స్వామివారిని చూసినట్లయితే ఒక చేతిలో గద, మరొక చేతిలో అరటిపండు, అడుగు ముందుకు వేసినట్టుగా మీకు స్వామివారి దర్శనం ఇస్తారు. ఈ గుడిని మీరు చూసినట్లయితే గోపురం అంటే శిఖరం లేని గుడి అన్నమాట. మద్ది చెట్టు ఒక్కటే శిఖరం. ఇది ఎక్కడ విశిష్టత. ఈ గుడి స్థల పురాణం చూసినట్లయితే మూడు యుగాలకు చెందినది. అది కూడా త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగంకి చెందింది. మీలో ఎవరైనా ఏ సమస్యలతో బాధపడుతున్నా సరే ఈ ఒక్కసారి స్వామివారిని దర్శనం చేసుకోండి. నేనైతే నా చిన్నప్పటి నుంచి ప్రదక్షిణలు అయితే చేసేదాన్ని. ఇంకా మ్యారేజ్ అయిన కాడి నుంచి పాలు అయితే పొంగిస్తున్నాము. ప్రతి సంవత్సరం అయితే పాలు అయితే కంపల్సరీ కార్తీక మాసంలో పొంగిస్తాము. ఇక్కడ పాలు కూడా ఇలా మూడు సార్లు పొంగిన తర్వాత అప్పుడు బియ్యం వేసుకుని పాయసం అయితే రెడీ చేసి స్వామివారికి అయితే తీసుకువెళ్ళాలన్నమాట. ఇంకా నేను చదువుకునేటప్పుడు అయితే నూట ఎనిమిది ప్రదక్షిణలు అలా చేసేదాన్నండి. ఇంకా మ్యారేజ్ అయిన కాడి నుంచి ఇలా అయితే పాలు అయితే పొంగిస్తాము. ఇదివరకు అయితే ఇక్కడైతే ఇంకా గ్యాస్ పొయ్యిలేనండి, పొయ్యిలు అయితే కాదు. ఇంకా అన్న సంతర్పణ మాత్రం పొయ్యిల మీదే, కట్టెల పొయ్యి మీదే చేస్తారు. ఎంతమందికైనా సరే అన్నీ అన్నీ పొయ్యిల మీదే చేస్తారనమాట. అది కూడా చూపిస్తాను మీకు. ఇక్కడైతే పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా బెల్లం కూడా తురిమిన పెట్టుకున్న బెల్లము, యాలకుల పౌడర్ వేసేసి ఇంకా బెల్లం పాయసం కూడా స్వామివారికి అయితే తీసుకువెళ్ళాలన్నమాట. అంతకన్నా ముందే ఇక్కడ బెల్లం కరిగిపోయిన తర్వాత ఇంకా పొయ్యి మీద ఇక్కడ చెట్లు ఉంటాయండి బయట, ఆకులు అయితే మూడు ఆకులు తీసుకొచ్చి ఇంకా పొయ్యి దగ్గర కూడా నైవేద్యం పెట్టేసి అప్పుడైతే స్వామివారికి అయితే నైవేద్యం తీసుకెళ్ళాలండి.
ఇక్కడ సోమ కార్తీక సోమవారం కాబట్టి కొంచెం ఖాళీగానే ఉన్నదండి. ఇంకా జనం అయితే అంత ఎక్కువగా లేరు. కార్తీక మంగళవారం అయితే అస్సలు ఖాళీ ఉండదండి. ఇక్కడ ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్వామివారికి నైవేద్యం అయితే బాక్స్లోకి తీసేసాను. ఇంకా కాలుతుందని చెప్పేసి బాక్స్ అట్లా పట్టుకెళ్తున్నా. దేవుడి దగ్గర నైవేద్యం పెట్టడానికి లోపలికి అయితే తీసుకెళ్ళాలండి ప్రదక్షిణలు చేసి. ఇంకా ఇవన్నీ ఈ మధ్యనే అండి చాలా బాగా డెవలప్ చేశారు. మాకు చిన్నప్పుడు ఉన్న టెంపుల్కి ఇప్పటికి అసలు సంబంధం లేదు. ప్రతి సంవత్సరం సంవత్సరానికి చాలా బాగా డెవలప్ చేశారనమాట అసలు. ఇంకా ఈరోజు స్వామివారిని బయట లక్ష తమలపాకులతో పూజ కూడా చేస్తున్నారండి. ఆ పూజ కూడా దంపతులు ఎవరైనా మనం చేయాలి అని అనుకుంటే తమలపాకులు చూసారా ఇక్కడ పూజలు అయితే చేస్తున్నారు కలసం పెట్టి. ఇక్కడ దంపతులతో కూడా చేయించేలాగుంటే ఐదు వందల పదహారు రూపాయలు ఎంతో టికెట్ తీసుకుని చేయించవచ్చు, అలా కూడా చేస్తున్నారు. ఇంకా మేమైతే లోపల దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసాము. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే కాడ వినాయకుడు ఉంటారు. ఇక్కడ స్వామివారికి కూడా అరటిపళ్ళు పూలు పెట్టేసి ఇంకా కొబ్బరికాయలు అయితే కొట్టేసాము. ఇంకా తర్వాత ఇంకా కొబ్బరికాయలు కొట్టి అటు కూర్చుందామని గుళ్ళో అయితే కాసేపు కూర్చుందామని చెప్పి వచ్చేసరికి పులిహోర అయితే పెడుతున్నారండి. ఇంకా మనం కూడా ఇలా చేసుకుని క్యాన్తో పులిహోర పెట్టుకుంటామని అను అనుకుంటే ఇలా తీసుకెళ్ళొచ్చు. ఇంకా వచ్చిన భక్తులందరికీ అలా పెట్టొచ్చు అనమాట. ఇంకా పులిహోర తీసుకుని చా కాసేపు అయితే కూర్చున్నాం అనమాట. మా హస్బెండ్ అయితే ప్రసాదం తీసుకురావడానికి వెళ్ళారనమాట. పులిహోర లడ్డు చాలా బాగుంటుందండి ఇక్కడ ప్రసాదం అయితే. ఇంకా కాసేపు ఆ గుళ్ళో కూర్చుంటే మనశ్శాంతి చాలా, అన్ని టెన్షన్లు ఏమి ఆలోచనలు రావు, చాలా ప్రశాంతంగా అంటే ఉంటుంది. ఇంకా అంతలోపు ప్రసాదం అయితే తీసుకొచ్చారు. ఇంకా లడ్డు అయితే ఇంకా అందరికీ పెడుతున్నాను అనమాట. ఇక్కడ మేము నలుగురం లడ్డు ప్రసాదం అయితే తిని ఇంకా అన్న సంత ఇంకా లడ్డు ప్రసాదం తిని కాసేపు అలా కూర్చున్నామండి. ఆ గుళ్ళో కూర్చున్నాక తర్వాత ఇంకా భోజనాలు పెడుతున్నారని చెప్పి ఇంకా అన్న ప్రసన్న అన్న సంతర్పణ కోసం అయితే వెళ్తున్నాము. చూసారా లైను. ఇంకా అక్కడే అండి ఆ షెడ్లో కనిపించేది పుల్లలు ఇవన్నీ కట్టెల పొయ్యి మీదే చూసారు కదా, ఇటు అయిపోయినాయి. ఆ షెడ్లో వండుతున్నారనమాట. పుల్లల మీదే పుల్లల పొయ్యిల మీదే వండుతారు ఎంతమందికైనా సరే. ఈ షెడ్లో అయితే ఇవ్వండి కూరగాయలు అవి కటింగ్ చేస్తున్నారు. ఇంకా అలాగే చాలామంది వస్తారండి, అసలు ఖాళీ అంటూ ఉండదు ఈ గుడి అయితే. ఇంకా ఈరోజు దాతలు అయితే కాకినాడ నుంచి ఒకళ్ళు, బరంపాలెం అడ్డ రోడ్డు కాడ వేరే అండి, ఇద్దరు అయితే దాతలు అనమాట. అన్నదా అన్న సంతర్పణ చేసింది. చూసారు కదా ఈ పప్పు, బంగాళదుంప కర్రీ. అన్నదాతలు సుఖీభవ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.